సార్ నెక్స్ట్ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి తర్వాత బయటకు వస్తానని ప్రజల్లోనే ఉంటానని అన్నారు. కానీ అవన్నీ గాలికే ఎగిరిపోయినాయి. ఆయన ఉంటే బెంగళూరు లేకపోతే లండన్ అంటే అంతే తప్ప ఇంకే ఆంధ్ర రాష్ట్రం గురించి ఆయన మర్చిపోయారు. మంచి పరిపాలన అందిస్తుంది కాబట్టి ఆయన పట్టించుకోవట్లేదు అన్నట్టుగానే వాళ్ళు చెప్తున్నారు.
మన రైతుల మీద ధర్నా చేశాడు సార్, ట్రూప్ ఛార్జీ మీద చేసిండు. బయటకు వస్తే రైతులు ఏం మాడుతుండ్రు, ఎన్నో వీడియోలు ఉన్నాయి, పొంకాలు పొంకాలు రోజును చూడండి కావాలంటే ఒప్పుకుంటే. అలా వాటికే ఇంకా లేదు. రేపు పన్నెండో తారీఖు నాడు ఫీజుల మీద ధర్నాకి పిలుపునిచ్చారు. ఇవాళ పదే కదా, ఎల్లుండి ఏటవుతుందో చూడండి. గాబరా ఎందుకు? ఆయన తాడేపల్లిలో ఉంటాడో లేదంటే బెంగళూరులో ఉంటాడో, ఇట్ల కింద గాబరా.
Okay
గతంలో మీరు ఏమైనా హైదరాబాద్లో కాకుండా ఆంధ్రప్రదేశ్లో పూరి గుడి చేసుకుని కూర్చుని మమ్మల్ని ఉద్ధరించారంటే చెప్పండి.
okay
corona టైంలో పెట్ట గుండేసి పేల్చినా పెట్ట మనిషి దొరికితే ఆ టైంలో.
sir next Undavalli Arun Kumar గారు వస్తున్నారు సార్ వైఎస్ఆర్సీపీలో?
సబ్బంవారి గారు తెలుగుదేశం గెలారు, ఎవరికైనా ఉపయోగం ఉందా?
లేదు.
జ్ఞాపకం ఉందా మీకు? అదే అలాగే ఉంటుంది. అలాగే undavalli గారు అనే వ్యక్తి కనుక నిజంగా వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయితే అది హైపోతికల్ ఈక్వేషన్సే. ఇక్కడ శైలజానాథ్ గారు జాయిన్ అయిన తర్వాత వచ్చిన మాటలు. నెక్స్ట్ ఆయన ఆయన పేరు ఏంటంటే కాకినాడ మాజీ ఎంపీ గారు హర్ష్ కుమార్ గారు, ఇవన్నీ మాటలు వినపడుతున్నాయి.
హర్ష్ కుమార్.
నాకు తెలిసి undavalli arun kumar గారు కనుక నిజంగా జాయిన్ అయితే ఒక విధంగా చెప్పాలంటే నెత్తిన పాలు పోసినట్టు అవుతాడు. ఆయన రాజకీయ క్షేత్రంలో బలవంతాన్ని రాజశేఖర రెడ్డి గారు నిలబడితే నిలబడమే తప్ప ఆయన వెళ్ళి నియోజకవర్గాన్ని ఉద్ధరించి ఊళ్ళు వెళ్ళేసే అంత కార్యక్రమం కాకుండా ఆయన్ని ఒక మంచి మౌత్ పీస్ కింద వైఎస్ఆర్సీపీ కనుక యూజ్ చేస్తే అగ్రిగేట్ను నాలుగు రోజులకు మూడు రోజులకు ఒకసారి ప్రెస్ మీట్లు పెట్టి యాక్యురేట్ డేటా అయితే బయటకు రావడానికి చాలా ఉపయోగపడుతుంది.
అవును.
ఇప్పటికే ఆయన బయట ఉండి దొల్లగొడుతున్న దానికే చాలామంది సమాధానం చెప్పలేరు.
ఈవెన్ అవును.
ఈ మార్గదర్శి ఇలాంటిది ఇలాంటి వాటిలన్నిటి మీద ఆయన బ్రహ్మాండంగా ఫుడ్ డౌన్ చేసి చెప్పగలుగుతారు.
ఇప్పుడు నేను దాని గురి <clears throat> ఇప్పుడు దాని గురించి మేము మాట్లా అడుగుతున్నాం మార్గదర్శి మీద. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గెలిచిన తర్వాత ప్రతి ఎమ్మెల్యేకి కానీ ఎంపీకి కానీ ఒక టాస్క్ అంటూ ఇచ్చారు. నువ్వు వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడు, నువ్వు ఆ ఎమ్మెల్యే గురించి మాట్లాడు, అలాగే undavalli arun kumar గారికి నువ్వు ఒకే ఒక పేపర్ మీద కానీ ఒకే ఒక ప్రైవేట్ సంస్థ మీద కానీ దాని మీద నువ్వు పోరాడని జగన్మోహన్ రెడ్డి గారు టాస్క్లు ఇవ్వడం జరిగింది. ఆ టాస్క్ మీద ఆయన వర్క్ చేయడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు ఆయన ఇందులో వైఎస్ఆర్సీపీలో రావడం పెద్ద షాకింగ్ విషయం ఏం కాదు అన్నట్టుగానే వాళ్ళందరూ చెప్తున్నారు.
రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి మొదలెట్టక ముందు నుంచి undavalli arun kumar ఎంపీ అయ్యి ఫస్ట్ టర్మ్ మాట్లాడుతున్నా. ఆయన సెకండ్ టర్మ్లో ఎంపీ అయ్యాడు, ఫస్ట్ టర్మ్ రాజకీయాల్లోకి రాలే కదా జగన్మోహన్ రెడ్డి. ఫస్ట్ టర్మ్ అప్పుడే ఆయన రావడం రావడమే రామోజీరావుకి జంగల్ మేట్ మంగల్ సినిమా చూపించడం స్టార్ట్ చేశాడు. ఆఖరికి ముసలాయన ప్రాణం పోయింది. ఇప్పుడు కూడా చచ్చిపోయాడు కాబట్టి కేసు కొట్టిండు అంటారు, కానీ మేము తప్పు చేయలేదని అది మాట్లాడట్లేదు. స్కిల్ డెవలప్మెంట్ కేసులు చంద్రబాబు గారి లాగే. అంచేత ఏటవుతుందో గౌరవ సుప్రీంకోర్టు పరిధిలో ఉన్నవి ఈ రోజు రేపు తెలియవు కాదు, తేలినప్పుడు మాట్లాడదాం. ఈ రామోజీరావు గారి గురించి, ఈ మార్గదర్శి చిట్ ఫండ్ కేసుల గురించి ఆయన మాట్లాడుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంకా రాజకీయ అరంగేట్రమే చేయలే. దానికి మళ్ళీ పిలిచి మీకు ఇదే టాస్క్ ఇస్తున్నాను, ఆయన వద్దన్నదే మాడతారు, కావాలన్నదే మాడతారు. undavalli arun kumar గారికి ఓ స్క్రిప్ట్ ఇచ్చి మాట్లాడించే అంత సామర్థ్యం ఎవరికి ఉండదు, అది అవసరం ఉండదు.
వైఎస్ఆర్సీపీ అసలు అదే అదని అవును.
కొంతమంది ఒరిజినల్గా ఇప్పుడు నాకు ఎవడో స్క్రిప్ట్ ఇస్తున్నాడంటే అది దేంతో నవ్వాలో నాకు అర్థమవుతుంది.
అర్థమవుతుందా?
అవును.
మనకి ఉన్న ఇష్యూని ఇందులో ప్లస్ ఏటో, ఇందులో మైనస్ ఏటో, దాంట్లో జరుగుతుంది ఏటో, జరగబోయేది ఏటో ఈజీగా చెప్పొచ్చు ఎవడన్నా. అలాగే undavalli arun kumar గారికి ఆ సామర్థ్యం ఉంది, మాట్లాడతాడు ఆయన.
ఓకే.
ఇప్పుడు రేపు పొద్దున్న శైలజానాథ్ గారికి మౌత్ పీస్ ఇచ్చినా, హర్ష కుమార్ గారికి ఇచ్చినా, మనం ఆయన హర్ష కుమార్ గారు ఇంకా జాయిన్ అవ్వలేదు, దొల్లగొట్టి దోపం పెట్టాడు. ఏట్రా బాబు ఈ సిక్స్ బుల్లెట్ పాయింట్ ఎలా లేపేశారండి? ఏమి రాజకీయాల్లో ఎప్పటి నుంచో ఉన్నారు, కాకలు తీరి కూర్చుని ఉన్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.